సంక్రాంతి చిత్రాలు విడుదలయ్యాయి. ప్రేక్షకులు ఈ రెండు చిత్రాలను కొంతమంది చూశారు, మరి కొంతమంది విమర్శకుల లోటుపాట్లను పరిశీలించారు. వచ్చిన రెండు చిత్రాలలో ఏ సినిమాది మొదటి స్థానమో చెప్పేశారు. చరిత్రలో నిలిచిపోయే చిత్రాలలో నటించారు కాబట్టే అన్న ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయారు. మెగాస్టార్ నటించిన ఖైదీ నెంబర్ 150 కొత్తదనం కొరవడిన కథతో వచ్చింది. కానీ బాలయ్య మాత్రం తన 100వ చిత్రాన్ని నట జీవితంలో ఓ మైలురాయిగా నిలపాలని సాహసోపేత నిర్ణయంతో Gautamiputra Satakarni ని ఎంచుకుని ప్రశంసల్ని సొంతం చేసుకున్నాడు. ఓ రోజు ముందుగా విడుదలైన ఖైదీ నెంబర్ 150 చిత్రం ఉభయ రాష్ట్రాలలోని థియేటర్లన్నింటినీ ఆక్రమించిన తరువాత విడుదలైన బాలయ్య చిత్రానికి ఉభయ రాష్ట్రాలలో 40% థియేటర్లు మాత్రమే దొరికినా పెద్ద తేడా ఏమీ ఉండకపోవచ్చు. మొదటి రోజు కలెక్షన్సే కొలబద్దైతే గత సంక్రాంతికి విడుదలైన నాగార్జున హీరోగా నటించిన సోగ్గాడే చిన్ని నాయన చిత్రం సాధించిన విజయమే దీనికి నిదర్శనం. విడుదలైన వాటిలో ఏ సినిమాను ఎంపిక చేసుకోవాలో తెలియనంత స్థితిలో ప్రేక్షకులుండరని చెప్పొచ్చు. విడుదలైన సినిమాలన్నీ విజయం సాధించాలని కోరుకుంటే సినీ పరిశ్రమ 10 కాలాల పాటు వర్ధిల్లుతుంది. అనంత విశ్వం అసూయ చెందే చిత్రాన్ని అందించిన బాలయ్య, క్రిష్లు ధన్యులు. ఇక్కడ నందమూరి అభిమానుల కోసం ఓ మాట: తల ఎత్తి తొడ చరిచి మీసం మెలేసి మీ హీరో చెప్పినట్లే తిప్పండయ్యా తెలుగు సినిమా మీసాన్ని గర్వంగా. సాహో సార్వభౌమ బాలయ్య సాహో.